మన మినీ మిలన్ అయితే వచ్చేసింది అనమాట. మినీ మస్క్ మిలన్ చాలా స్మెల్ అయితే సేమ్ అనమాట, స్వీట్గా ఉంది. ఇవి చూసారా, Cape gooseberries అంటారనమాట. ఫారిన్లో వీటిని కొనుక్కొని తింటారనమాట, భలే ఉంటుంది అనమాట. నేను మీకు ఇది ఎలా చెప్పాలి, నేను ఇది చూసారా ఫ్లవర్ లాగా ఉంటుంది దీని తొక్క. ఇది బాగా చాలా సేఫ్గా ఒక సంచి లాగా ఉంటుంది. మీకు వీడియోలో చూపిస్తాను. సంచి లాగా ఉండి దానికి ఇలా కాస్తుంది అనమాట. ఇలా ఓపెన్ చేస్తే ఫ్లవర్ లాగా ఉండి లోపల కాయ ఉంటుంది, పుల్లగా ఉంటుంది, టమాటా లాగానే ఉంటుంది అనమాట. బాగుంది, వైటమిన్ సి ఉంటుంది అనమాట దీంట్లో. చూసారా గడ్డి జడ. మీకు ఈ జడ చూడంగానే జడకు సంబంధించిన పాటలు అయితే గుర్తుకొస్తున్నాయి. ఓ వాళ్ళు జడ అనే పాట ఉంది కదా, అలాగే ఇంకో కామెడీ సాంగ్ అయితే ఉంది కదా, నేను జడేస్తా చూడు జడేస్తా చూడు అని. ఈ జడ మా పాప, ఈ క్రియేటివిటీ, ఈ గడ్డిని ఉట్టిగా పోనీయకుండా జడేసింది అనమాట మా పాప అయితే. హాయ్ హలో నమస్తే, welcome back to my channel TV21 The Better Choice. నేను మీ పుష్ప. ఇవాళ గార్డెనింగ్ వీడియో రండి, మనం ఇవాళ గార్డెన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎవ్రీ సండే అయితే గార్డెనింగ్ వీడియో వస్తుంది. గార్డెనింగ్ వీడియోలు ఇష్టపడే వాళ్ళు అస్సలు మిస్ అవ్వకండి. ఇవాళ గార్డెన్లో ఏంటి అప్డేట్ అనేది, ఈ వీక్లో ఏం జరిగింది ఒక్కసారి అయితే చూసేద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా వెనకల, ఇది వచ్చి శంకు పువ్వుల మొక్క అనమాట. బోలెడని పువ్వులు అయితే పూస్తుంది. ఈ మధ్య కాలంలో కాస్త పువ్వులు అయితే తగ్గాయి అన్నమాట. బట్ ఆపోజిట్లో ఇంకొక మొక్క ఉంది, దానికైతే ఎవ్రీడే పువ్వులు అయితే వస్తూ ఉంటాయి. అయితే ఈ మొక్కను క్లోజ్లో చూపిస్తాను చూడండి. కింద ఇది వచ్చి బ్లాక్ టబ్బులో పెట్టున్నాను అనమాట. ఈ టబ్బులో వచ్చి మనకి అదంతకదే మనం తిని పడేసిన మిలన్ ఏదైతే ఉందో ఆ మిలన్ వచ్చిందనమాట. ఒక మొక్క అయితే వచ్చింది, ఒక చిన్న చిట్టి మిలన్ అయితే కాసింది. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఈ టబ్బు చూపిస్తా చూడండి. చూస్తున్నారు కదా, పైకి అయితే అల్లుకునిందనమాట. అల్లించాము తాడుగట్టి. ఇది వచ్చి మన శంకు పువ్వుల మొక్క అనమాట. బోలెడని సీడ్స్ అయితే ఉన్నాయి. ఈ సీడ్స్ అన్నీ కలెక్ట్ చేయాల్సి ఉంది. చూసారా మంచిగా బోలెడన్ని ఇవంతకి ఇవే పడిపోయి మళ్ళీ వచ్చేస్తాయి అన్నమాట. సీడ్స్ అయితే చాలా ఉన్నాయి, కలెక్ట్ చేయాల్సి ఉంది. ఇదిగోండి ఇలాగే కిందికి వస్తే చెప్పాను కదా, మనం తిని పడేసిన మిలన్ అనమాట. ఇది మస్క్ మిలన్ అంటారు కదా, మస్క్ మిలన్ మొక్క అనమాట. ఇందులో అదే వచ్చింది. వాటర్ మిలన్ కూడా ఉన్నింది, బట్ అది సర్వైవ్ కాలేదు. ఇది మాత్రం సర్వైవ్ అయింది. ఇక్కడ చూసారా, మనం తిని పడేసిన మామిడి టెంక ద్వారా మామిడి మొక్క అయితే వచ్చిందనమాట. అక్కడ ఇంకో చోట కూడా ఉన్నాయి. అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ కూడా మామిడి మొక్కలు రెండు అయితే ఉన్నాయన్నమాట. ఇది కొత్త మొక్క, ఇంకా తీయలేదు, దీంట్లో నుంచి సపరేట్ చేయాలి. నేను లీఫ్ కోసమని అలాగే మామిడి మొక్కలు అయితే పెట్టుకుంటాను అనమాట. ఇవి పెరగటం, కాయలు కాయటం ఎప్పటికీ అవుతుందా కాదా ఇవన్నీ ఆలోచించను. బట్ లీఫ్ అయితే మనకు ఉపయోగపడుతుంది కదా, అందుకోసమని అలా పెట్టాను అనమాట. ఇక ఇక్కడ చూసారా, ఈ కొమ్మల చాటున ఇక్కడ వచ్చి కాయ ఉన్నిందండి. యాక్చువల్లీ ఇక్కడ చాలా చక్కగా ఈ ఆకులు దాచిపెట్టుకుంటాయండి. ఎంత చక్కగా దాచిపెట్టుకుంటుందో అనమాట.
ఇక్కడ చూస్తున్నారా, మినీ మిలన్ అండి. ఎంత బాగుంది కదా అసలు. పెద్ద మిలన్ ఎలా ఉంటుందో టేస్ట్ అయితే అలాగే ఉంటుందన్నమాట. సూపర్. ఇవాళ వచ్చి గార్డెన్లో అలా చేయి పెట్టానో లేదో అలా చేతిలో పడిపోయిందనమాట కాయ. చాలా రోజుల నుంచి చూపిద్దామని ఆగాను, ఇవాళకి మొత్తానికి మీకైతే రివీల్ చేస్తున్నాను అనమాట. మొత్తానికి హార్వెస్ట్ కూడా చేయటం జరిగింది. అలా వెళ్ళి పట్టుకోగానే చేతిలో పడిపోయిందనమాట. చాలా బాగుంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కాడకి ఇక్కడ ఉన్నిందనమాట. ఈ ఆకులు అయితే దాచిపెట్టుకుంటాయన్నమాట. చాలా చక్కగా భలే అనిపిస్తుంది, ప్రొటెక్ట్ చేసుకుంటుంది అనమాట. అది చాలా అందంగా అనిపిస్తుంది. లీఫ్ వెనక దాచిపెట్టుకుంటుంది అనమాట ఈ కాయనైతే. మీరు ఎప్పుడైనా వాటర్ మిలన్ అలాగే మిలన్ని మీరు పండించారా? పండిస్తే మీ ఎక్స్పీరియన్స్ ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మీకు ఎలా అనిపిస్తోంది ఈ మినీ మిలన్ని చూస్తే, మీకు ఎలా అనిపించింది? సైజ్ ఒక్కటే చూడటానికి చిన్నగా ఉంటుందండి, టేస్ట్ మాత్రం సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. ఈ మినీ మిలన్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. ఈ మిలన్ ఫ్రూట్ను వచ్చి ఈ లీఫ్ వచ్చి జాగ్రత్తగా దాచిపెట్టుకుంటుందండి. ఇది మన బ్లాక్ టబ్లో ఉన్న మస్క్ మిలన్ తీగకు కాసిన మన మినీ మిలన్ అండి. ఎంత చక్కగా ఉంది కదా, చూసారా? అన్నీ ఇవి చూసారా ఎంత బాగుందో. మనం బయట కొంటాము ఇలాంటి కాయ, ఎంత బాగుంది కదా. ఇక్కడైతే రాలేదు అలాగా, కొంచెం లిటిల్ బిట్ కొద్దిగా మెత్తగా ఉంది. చూస్తున్నారు కదా, అక్కడ మీకు ఒక తీగ కనిపిస్తుంది కదా, మస్క్ మిలన్ అనమాట. ఆ లీఫ్ వెనకల దాచిపెట్టుకుంటుంది అనమాట ఈ పండునైతే మాత్రం. ఎంత చక్కగా ఉంది కదా. మన దగ్గర ఏంటో మినీ మిలన్సే వస్తాయన్నమాట. పాత ఇంట్లో ఉన్నప్పుడు కూడా చూసారు కదా, అప్పుడు కూడా ఒక మినీ మిలన్ అయితే వచ్చింది. ఈ ఇంట్లోకి వచ్చాక ఇంకొక మిలన్ వచ్చింది, బాగా కొంచెం పెద్ద సైజు వచ్చింది. నేను మీకోసం ఈ వీడియోలో ఆ ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఆ మిలన్వి ఫస్ట్ మిలను, అలాగే సెకండ్ మిలను, ఇదిగోండి ఇది థర్డ్ మిలన్ అనమాట. బాగుంది కదా. ఇక్కడే ఈ ఇంట్లో ఉండంగానే ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్లేస్లో మనకి వాటర్ మిలన్ మొక్క ఉండే అనమాట. దానికైతే చిన్న వాటర్ మిలన్ కాసింది. బట్ వీడియో నేను షూట్ చేయలేకపోయాను అనమాట. అది మేము కట్ చేసేసుకున్నాము, వీడియో చేయటానికైతే వీలు పడలేదన్నమాట, క్యాప్చర్ చేయలేకపోయాను. ఇది మన అప్డేట్. చాలా రోజుల నుంచి చూపిద్దాం చూపిద్దాం అనుకొని అలా ఆగాను. ఇవాళ మీ ముందుకి మన మినీ మిలన్ అయితే వచ్చేసింది అనమాట. మినీ మస్క్ మిలన్. చాలా స్మెల్ అయితే సేమ్ అనమాట, స్వీట్గా ఉంది. ఇంకా కొంచెం చూసి ఇంకా రేపు కట్ చేస్తాను. కట్ చేసినప్పుడు నేను కంపల్సరీ వీడియో అయితే తీస్తాను, మిస్ చేయను. మీకు కూడా చూపిస్తాను ఎలా ఉంది, దీని లోపల ఎలా ఉందో. కొంచెం ఇటు సైడ్ అంతా ఇది ఉంది కదా, కొంచెం వేర్లు లాగా ఇలా కనిపిస్తుంది కదా. ఈ ఆర్ట్ ఉన్న చోటంతా గట్టిగా ఉంది, లేని చోట కొద్దిగా లైట్గా మెత్తగా ఉందన్నమాట.
ఇంకా కొంచెం ఉండొచ్చేమో, ఇంకా ఒక రోజు 2 రోజులు అనిపిస్తోంది. చూద్దాం. ఇప్పుడే తొందరపడి కట్ చేసేస్తే పచ్చిగా ఉంటే మళ్ళీ తినలేం కదా, అందుకని చెప్పి నేను కట్ చేయట్లేదు. చూసారు కదా, ఇది మొట్టమొదటి అప్డేట్ అనమాట ఈ వీక్లో మనకి. ఈ సండే వచ్చిన మస్క్ మిలన్ అయితే హార్వెస్ట్ చేయడం జరిగింది. ఇంకొక 2 డేస్లో అయితే దీన్ని అయితే కట్ చేద్దాము. ఇక ఇవాళ చూసారా, ఇవి వచ్చి ఏమంటారు, గూస్బెర్రీసా ఏంటిది, ఇవి చూసారా, Cape gooseberries అంటారనమాట. ఫారిన్లో వీటిని కొనుక్కొని తింటారనమాట. భలే ఉంటుంది అనమాట. నేను మీకు ఇది ఎలా చెప్పాలి, నేను ఇది చూసారా ఫ్లవర్ లాగా ఉంటుంది దీని తొక్క. ఇది బాగా చాలా సేఫ్గా ఒక సంచిలాగా ఉంటుంది. మీకు వీడియోలో చూపిస్తాను. సంచిలాగా ఉండి దానికి ఇలా కాస్తుంది అనమాట. ఇలా ఓపెన్ చేస్తే ఫ్లవర్ లాగా ఉండి లోపల కాయ ఉంటుంది. పారాసైట్ అని ఒక సినిమా వచ్చింది. మోస్ట్లీ నేను వెతికి మీకు ఆ పారాసైట్ అనే సినిమాలో అసలు ఈ ఫ్రూట్ని చూసి, ఈ మొక్కను చూసి వాళ్ళు పారాసైట్ సినిమా తయారు చేశారా ఏంటి అని అనిపించింది అనమాట. నాకు ఫస్ట్ టైం పారాసైట్ సినిమా చూడంగానే నాకు ఇది గుర్తొచ్చిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఉందన్నమాట మన ఈ బెర్రీ చెట్టు అయితే ఇక్కడ ఉంది. అయితే మనం క్లోజ్లో అయితే చూద్దాం. చూస్తున్నారు కదా, ఇది ఈ కేప్ బెర్రీ అనేది అనమాట. చూసారా, చక్కగా ఇట్లా వస్తుందన్నమాట. ఒక చిన్న బుడ్డలాగా ఒక ఎలా ఉంది చూసారా, దీన్ని ఏమంటారు, ఎంత బాగుంది కదా. దీనిపైన చూసారంటే మీకు అసలు మన నర్వస్ సిస్టము, నరాలు ఉంటాయి కదా బాడీలో, బ్లడ్ వెజల్స్ అలా ఉంటుంది. దగ్గరకు చూడండి, మన బాడీలో నాడీ వ్యవస్థ, నరాలు ఉంటాయి కదా, వెయిన్స్ అలా ఉంటుంది అనమాట. ఇదంతా చూసేదానికి లోపల ఫ్రూట్ అయితే ఉంటుంది. ఇదిగోండి చూసారా, చాలా అందంగా ఉంటుంది. దీన్ని ఫారిన్లో అయితే వాళ్ళైతే తింటున్నారు, మనమైతే తినట్లేదు. ఇది నేను టేస్ట్ చేశాను, పుల్లగా ఉంటుంది. ఓకే, ఒక మొక్క అయితే పెట్టాను అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్క చాలా అందంగా ఉంటుంది. అస్సలు గార్డెన్లో నుంచి తీయబుద్ధి కాదండి. చూసారా ఎంత అందంగా ఉంటుందో, చెట్టు నిండా కాయలతో చాలా బాగుంటుందన్నమాట. చిన్న సంచిలాగా ఉండి లోపల దీని ఫ్రూట్ ఉంటుందన్నమాట. బెర్రీస్ అని చెప్పాలన్నమాట. ఫారిన్లో అయితే చాలామంది చాలా డబ్బు ఖర్చు పెట్టి తింటారనమాట. యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, వైటమిన్ సి ఉంటుంది, చాలా వాల్యుబుల్గా తింటారనమాట. మన దగ్గర ఎక్కువగా తినడం నేను చూడలేదు. బట్ అనుకోకుండా అన్ఫార్చునేట్లీ మన గార్డెన్లోకి అయితే వచ్చిందనమాట. ప్రతిసారి ఇవే సీడ్స్ అయితే పడి వస్తూ ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది చూసేదానికి, చాలా బాగుంటుంది అనమాట.
ఎంత బాగుందంటే చూసేదానికి చాలా బాగుంటుందండి. అసలు నాకు ఇది చూడంగానే పారాసైట్ సినిమా గుర్తుకొస్తుంది. ఆ సినిమాలో వచ్చి ఒక క్యారెక్టర్ ఉంటుందన్నమాట. మెయిన్ క్యారెక్టర్ ఎవరైతే ఉంటుందో ఆ అమ్మాయి ఫేస్ ఇలా చూపిస్తారనమాట మనకి. చాలా చాలా డిఫరెంట్ షేప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చూసారా, ఇదిగోండి ఈ ఫ్లవర్ బాగా చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఆ సినిమాలో క్యారెక్టర్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఎంత బాగుంది కదా చూసేదానికైతే చాలా బాగుంది. గార్డెన్లో నుంచి అస్సలు తీయబుద్ధి కాదండి. చాలా మొక్కలు అయితే వచ్చేస్తాయన్నమాట. నేను అన్నీ తీసేసి ఓన్లీ ఒక్కటి మాత్రమే పెట్టాను అనమాట. పప్పులో వేసుకోవచ్చు మనము, ఏదైనా సలాడ్స్ చేసుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. యాంటీ ఆక్సిడెంట్స్ వస్తాయి, వైటమిన్ సి అయితే వస్తుందన్నమాట. చూసారా పాప, చూసారా మా పాప ఎంత బాగా షూట్ చేసింది కదా, ఆకాశం వచ్చేలాగా షూట్ చేసింది.
చూస్తున్నారు కదా, దీన్ని అయితే తినొచ్చు మనం. ఇది కూడా ఒక బెర్రీ లాంటిదే అనమాట, తినొచ్చు. సరే ట్రై చేస్తాను నేను. ఇంతకు ముందు అయితే తిన్నాను చాలాసార్లు. పుల్లగా ఉంటుంది, టమాటా లాగానే ఉంటుందన్నమాట. బాగుంది, వైటమిన్ సి ఉంటుందన్నమాట దీంట్లో. చూసారా, పుల్లగా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి అంటారు దీంట్లో. అందుకనే ఈ ఒక్క మొక్కను మాత్రం అలా పెట్టాను అనమాట. సరే ఎప్పుడైనా తినొచ్చు, లేదంటే పప్పులో వేయొచ్చు. ఎలాగో అలాగా దాంట్లోని పోషకాలు అయితే మనకు అందుతాయి కదా, అందుకని అలా పెట్టాను అనమాట. బాగుంది. ఇక్కడ ఈ కుండీలో ఒక ఆర్ట్ ఉంది, మీకు ఏమైనా కనపడుతుందా? మీరు ఏమైనా నోటీస్ చేశారా? క్లోజ్లో చూపిస్తా. చూసారా ఈ ఆర్ట్, గడ్డి జడ.
జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, నా జడ సాయి చూడకుంటే తీసేస్తా చూడు.
మీకు ఈ జడ చూడంగానే జడకు సంబంధించిన పాటలు అయితే గుర్తుకొస్తున్నాయి.
చంపలెక్కడ జారి మిఠాయా.
గడ్డి జడ. మీకు ఈ జడ చూడంగానే జడకు సంబంధించిన పాటలు అయితే గుర్తుకొస్తున్నాయి. ఓ వాళ్ళు జడ అనే పాట ఉంది కదా, అలాగే ఇంకో కామెడీ సాంగ్ అయితే ఉంది కదా, నేను జడేస్తా చూడు జడేస్తా చూడు అని. ఈ జడ మా పాప ఈ క్రియేటివిటీ, ఈ గడ్డిని ఉట్టిగా పోనీయకుండా జడేసింది అనమాట మా పాప అయితే. బాగుంది కదా. ఈ జడ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇవాళ గార్డెన్లో మరొక అప్డేట్ అయితే ఉంది, చూసేయండి. చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట అప్డేటు. మనం అల్లం వెల్లుల్లి పండించుకోవాలనుకున్నాం కదా, అప్పుడు పెట్టానన్నమాట. ఇదిగో ఇది చూడంగానే అసలు రాదనుకున్నాను, సరే ఎందుకు ఊరికే పడేయటం అని వాటిని అయితే ఇక్కడ తెచ్చి నాటేశాను అనమాట. ఇది చూడంగానే ఫస్ట్ అప్డేట్ నాకేమనిపించిందంటే నా పొలంలో మొలకలు వచ్చాయో నరవాలనిపించింది అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫస్ట్ అయితే దీనికి ఇది రాలేదన్నమాట, ఈ గ్రీన్ పార్ట్ అయితే రాలేదు. అసలు వెల్లుల్లిపాయ మోసం, ఇంత మోసమా, అసలు రాలేదు మొలకలు అనుకున్నాను, వచ్చింది ఎలాగో. ఇదైతే అల్లము. సరే ప్రస్తుతానికైతే దీంట్లో పెట్టేసాను అనమాట. 1 2 3 అల్లం మొలకలు అయితే ఉన్నాయి, మిగతా అంతా వెల్లుల్లి అనమాట. చూసారా, ఇది అప్డేట్.
నేను యూట్యూబ్లో చూసాను అనమాట వెల్లుల్లి పండించిన వాళ్ళని. అయితే వాళ్ళకి చాలా త్వరగా గ్రోత్ అయితే వచ్చింది. కాస్త మొలకలు కూడా త్వరగా వచ్చాయన్నమాట. అసలు నేను పెట్టిన వెల్లుల్లికి అసలు రానే లేదు, గ్రీన్ పార్ట్ కనపడనే లేదు. సరే కదా, ఈసారి మనం గార్డెన్లో అల్లం వెల్లుల్లి పండించుకుందామని అయితే నేను అనుకున్నాను. అయితే ఎప్పుడైతే గ్రీన్ పార్ట్ రాలేదో చాలా డిసప్పాయింట్మెంట్ అనిపించింది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి ఒక 3-4 డేస్ బ్యాక్ వీడియో అనమాట. 3-4 డేస్కి ముందు అలా ఉందన్నమాట. ఇక్కడ చూసారా అలా ఉంది. తర్వాత మళ్ళీ గ్రోత్ వచ్చిందనమాట. ఇందాక ముందు వీడియోలో చూసారు కదా, అది ప్రజెంట్ వీడియో అనమాట. అల్లం కూడా పెట్టాను, అలాగే వెల్లుల్లి కూడా పెట్టాను. అసలు రాదని చాలా డిసప్పాయింట్ అయ్యాను, ఎలాగో వచ్చిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది వచ్చేసరికి. చూడాలి ఎన్నాళ్ళకి గ్రోత్ వస్తుంది. నాకు తెలిసినంత వరకు 6 మంత్స్ లేదంటే 3 మంత్స్ టు 6 మంత్స్ మధ్యలో పట్టచ్చు. ఇదిగోండి అల్లము, ఇది ఇంతకు ముందు పెట్టాను కదా, ఈ లీఫ్ అయితే కాస్త పెద్దగా వచ్చింది. రీపాటింగ్ అయితే చెయ్యాల్సి ఉంది, చేద్దాం, టైం ఉండట్లేదు. ఎలా అయినా అల్లము వెల్లుల్లి పండించాలి అనే సంకల్పంతో ఉన్నానన్నమాట. ట్రై చేద్దాం.
చూస్తున్నారు కదా, ఇది మన అల్లం వెల్లుల్లి అప్డేట్ అనమాట. నేను లాస్ట్ టైం పెట్టాను కదా, అది ఏ డేటో మెన్షన్ చేస్తాను, ఎన్ని రోజులు పట్టింది అనేది కూడా నేను ఒక్కసారి చూసి మీకు మెన్షన్ చేస్తాను. ఎన్ని రోజులకైతే ఇంత మొలకొస్తుంది అని కొంతమంది యూట్యూబర్స్ చూపించారనమాట. త్వరగా చూపించారు, కొద్ది రోజుల్లోనే 1 వీక్లోనే ఇలా వచ్చేస్తుంది అనేసి. నాకైతే అంత ఫాస్ట్గా అయితే రాలేదు, టైం పట్టింది. నాకు ఎన్ని రోజులు పట్టింది అనేది నేను మీకు మెన్షన్ చేస్తాను చూడండి. అంటే వెల్లుల్లిపై క్వాలిటీని బట్టి ఏమైనా వస్తుందా, మేబీ ఆ సీజన్ని బట్టి వస్తుందా, నాకైతే తెలియదు అనమాట. నాకైతే కాస్త లేట్గానే వచ్చిందండి. సరే, ఇది మొత్తానికి అల్లం వెల్లుల్లి అయితే ఈ స్టేజ్లో అయితే ఉంది. సరే, దీన్ని అయితే మళ్ళీ రీపాటింగ్ అయితే ఎప్పుడు చేయాలో అప్పుడు చేస్తాను. మోస్ట్లీ అయితే వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, నెక్స్ట్ ఇంకేం అప్డేట్స్ ఉన్నాయి గార్డెన్లో చూసేద్దాం. ఇది చూస్తున్నారా, పప్పాయ లీఫ్ ఎంత అందంగా ఉంటుందో కదా. నేను ఇలాంటి లీఫ్ ఒకటి మీకు షూట్ చేద్దాము, మన ఛానల్లో ఎప్పటికీ ఉండిపోతుంది కదా షూట్ చేస్తే. చూసారా, ఇది ఆకు పండిన తర్వాత ఎంత అందంగా ఉంటుందో, ఈ ఎల్లో ఎంత గోల్డెన్ ఎల్లో అనమాట, సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉందో. గ్రీన్ లీఫ్ చూడండి, ఇక్కడ కూడా ఇంకో ఎల్లో లీఫ్ అయితే ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. మొత్తానికి ఇవాళ మనం ఈ అందాన్ని అయితే మన కెమెరాలో బంధించేసాం, మన ఛానల్లో పెట్టేద్దాం. ఇది మొత్తానికి పప్పాయ లీఫ్ అయితే. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇందులో అయితే డ్రాగన్ ఫ్రూట్ ఉందన్నమాట. డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే మనము సీడ్స్ నుంచి పెంచుతున్నాం కదా, చిన్నగానే ఉంది, చాలా టైం అయితే పడుతుందన్నమాట. అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే గ్రోత్ అయితే లేదు. సరే, ఇంకా నేనేమైనా కేర్ తీసుకోవాలా ఏమి నాకైతే తెలియదు కానీ, బట్ మన దగ్గర అయితే ఇలా స్లోగా గ్రో అవుతుంది. నాకు తెలిసి టైం అయితే పడుతుందన్నమాట. క్లోజ్లో అయితే చూద్దాం రండి.
చూస్తున్నారా, సీడ్స్తో మనం గ్రో చేయించిన డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఇది ఒక్కటే మిగిలింది. స్లోగా అయితే గ్రోత్ ఉందన్నమాట. కాకపోతే ఇదిగో దీంట్లో ఒక టమాటా మొక్క వచ్చింది, తీద్దాం అనుకుంటున్నాను, నాకు టైం సరిపోవట్లేదు. ఇంకేదో ఉంది. సరే, ఇది వచ్చి ఒక సకలెంట్ తీసేయాలి, ఇది చాలా ఉన్నాయి. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇదన్నమాట అప్డేట్. మీరు ఎప్పుడైనా డ్రాగన్ ఫ్రూట్ను సీడ్తో గ్రో చేయించారా? ఎంత టైంలో అయితే అది పెద్దగా అవుతుంది, గ్రో అవుతుంది, ఫ్రూట్ రావటానికి, ఫ్లవర్ రావటానికి ఎంత టైం పడుతుంది మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో అయితే కంపల్సరీ టైప్ చేయండి, ఓకేనా? ఇక ఇది చూసారా, ఇది కూడా దానంతట అదే వచ్చింది. నాకు తెలిసి ఇది జొన్ననా లేకపోతే ఏంటో అనుకుంటున్నాను, నాకైతే తెలియదు. ఇది జొన్న ఏమో అని నేను అనుకుంటున్నాను, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అందంగా ఉంది కదా, అందుకని అలా పెట్టాను అనమాట నేనైతే ఇంటి ముందర. చూసారా, బాగుంటుంది. ఇక్కడంతా నార్మలే అనమాట. ఇంకా నేను ఈ తీగ అయితే తీయలేదు, కాకర తీగ తీయాల్సి ఉంది. మళ్ళీ కొత్త కొత్తగా మనకైతే లీవ్స్ అరిటాకులు వస్తూ ఉన్నాయి, పోతున్నాయి. ఈసారైనా వాడుకోవాలి. ఇదిగోండి మన మినీ మిలన్ అయితే ప్లేట్లో ఉంది. సరే, ఇవాళ అయితే సండే, కాస్త ఏదైనా తినాలనిపిస్తోంది. ఈ వాము ఆకు ఉంది కదా, వాము ఆకుతో అయితే బజ్జీలు అయితే వేసుకుందాము. చూస్తారా, లీఫ్ అయితే హెల్దీగా చాలా బాగుంటుంది. ఈవినింగ్ ఏదైనా తినాలనిపిస్తుంది అనమాట. ఈ ఆకు అయితే కొద్దిగా హార్వెస్ట్ చేసుకుందాం మనం. హార్వెస్ట్ చేసేసి బజ్జీలు అయితే వేసుకుందాం. లీఫ్ అయితే హార్వెస్ట్ చేస్తున్నాం అనమాట, బజ్జీలు అయితే వేద్దామని. ఈ లీఫ్ కాఫ్ వచ్చినప్పుడు తింటారండి. వాము ఆకు ఇది. వాము తెలుసు కదా, వాము చాలా మంచిది ఆరోగ్యానికి. వాము ఆకు మొత్తానికి ఇదన్నమాట మనం హార్వెస్ట్ చేసుకున్న వాము ఆకు అయితే. సరే చాలు, ఈ ఆకుతో బజ్జీ మా అబ్బాయి అయితే తినను అంటున్నాడు, అందుకని మేము మా కోసం అయితే ఇవి చాలు. ఇంకా పొటాటో బజ్జీ వేస్తాను కాబట్టి ఇంతే. ఈ ఆకు మాత్రం హార్వెస్ట్ చేసా. ఇదిగోండి వాము ఆకు బజ్జీలు అయితే వేస్తున్నాను. రెగ్యులర్గా అయితే వెయ్యను, నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం అనుకుంటా, ఎలా ఉంటుందో తెలీదు. ఇవైతే మరొక సైడ్కి అయితే టర్న్ చేసుకుందాం. స్టాప్. చూస్తున్నారు కదా, ఇవాళ సండే స్పెషల్ అనమాట. మన గార్డెన్లో వాము ఆకు అయితే నేను హార్వెస్ట్ చేశాను. ఇదిగోండి వాము ఆకు బజ్జీలు అయితే వేస్తున్నాను అనమాట.
నేనైతే మొక్క నా దగ్గర చాలా రోజుల నుంచి ఉంది, కానీ నేను కాఫ్ వచ్చినప్పుడు తింటామన్నమాట అంతే, బజ్జీలు అయితే ఎప్పుడు వేయలేదు. ఈ ఆకు హార్వెస్ట్ చేసి బజ్జీలు వేస్తాను అని చెప్పినప్పుడు మా అబ్బాయి అంటాడు, నేను తినను నాకు వద్దు అంటున్నాడు అనమాట. వాడికి ఈ ఆకు బజ్జీతో ఒక భయంకరమైన ఎక్స్పీరియన్స్ ఒకటి ఉందన్నమాట. అందుకని వాడు భయపడ్డాడు. ఏంటంటే చామాకు ఉంది కదా, చామాకు బజ్జీలు వేసాను. ఫస్ట్ టైం బాగొచ్చాయి, సెకండ్ టైము ఎక్కువ ఆకుతో వేసా. అప్పుడు నోరంతా దురద పెట్టిందనమాట, నాలుక గొంతు దురద పెట్టిందనమాట. అందుకు భయపడ్డాడు వాడు. ఈ ఆకైతే అలా ఉండదు, అందుకే కొన్ని ఆకులు మాత్రమే హార్వెస్ట్ చేశాను నేను పాప తినడానికి. బాబు టేస్ట్ చేస్తాడా లేదా నాకైతే తెలీదు. ఇదిగోండి చూడండి, మొత్తానికి మన వాము ఆకు బజ్జీలు అయితే ఇదిగోండి రెడీ అయిపోయాయి అన్నమాట. ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. మొత్తానికి ప్లేట్లోకి అయితే తీసేసాను మన వాము ఆకు బజ్జీలు. క్లోజ్లో చూపిస్తా, ఇక్కడ కొంచెం లైటింగ్ అయితే తక్కువగానే ఉంటుంది వంటగదిలో. ఇక బంగాళదుంప అనమాట, పొటాటో అయితే స్లైస్ చేసి పెట్టేశాను. ఇంకా ఇవి రెండు ఆకులు ఉన్నాయి, ఇవి కూడా వేసేద్దాం. చూస్తున్నారు కదా, ఇక్కడైతే పిండి ఉంది. పొటాటో బజ్జీలు అయితే వేస్తున్నాను. ఆకు బజ్జీలు అయితే వేసేసాను. ఇంకో వైపు అయితే తిప్పేసుకుందాము. ఇవి కొంచెం వేగాల్సింది. ఇదిగోండి చూసారా, ఇవి మన వాము ఆకు బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. ఇక్కడ లైటింగ్ తక్కువగా ఉంది కదా, సరిగ్గా అయితే కనిపించట్లేదు, లైట్ అయితే తక్కువ ఉంది. ఇదిగోండి వాము ఆకు బజ్జీలు. ఇక్కడైతే పొటాటో బజ్జీలు వేగుతున్నాయి. రెండు పక్కల కాలితే తీసేయచ్చు. ఎవ్రీ సండే మన ఛానల్లో అయితే గార్డెనింగ్ వీడియో వస్తుంది, అస్సలు మిస్ అవ్వకండి. అలాగే వెన్స్డే మనం weight loss videos, health related, beauty related content అయితే చెప్పుకుందాం. ఇక మనకి ఈ వీక్లో సాటర్డే ఒక్కటే మిగులుతోందనమాట. సాటర్డే మనం షాపింగ్ వీడియోస్ కానీ, మోటివేషనల్ వీడియోస్ కానీ, ఏదైనా యూనివర్సల్ సబ్జెక్ట్ కానీ మనమైతే చెప్పుకుందాం అనమాట. ఆ కంటెంట్ అందరికీ ఉపయోగపడాలి అనేది నా అభిప్రాయం అండి. నా కంటెంట్, నేను నా ఛానల్లో పోస్ట్ చేస్తున్న కంటెంట్ మీకు నచ్చిందా నచ్చలేదా నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మొత్తానికి మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఆలుగడ్డ బజ్జీలు అలాగే మన వాము ఆకు బజ్జీలు అయితే వేసేసాను అనమాట. ఇంకొన్ని ఉన్నాయి. అసలు ఈ మధ్యకాలంలో నాకేమనిపిస్తుందంటే నేను ఆయిలీ ఫుడ్ చాలా ఎక్కువ తినేస్తున్నానని ఫీలింగ్ వస్తుందన్నమాట. తగ్గించేసేయాలి అసలు ఈ బజ్జీలు, ఇలా నూనెలో వేపే ఐటమ్స్ అన్నీ తినకూడదు అనేసి. బట్ సాయంకాలం అయ్యేసరికి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఏదో ఒకటి అలా అలవాటు పడ్డాను అనమాట. కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు చేస్తూ ఉంటా, రెగ్యులర్గా అయితే చెయ్యను కానీ అయినా అది కూడా తగ్గించేయాలి అని ఒక ఫీలింగ్ అయితే వచ్చింది. ఇదిగోండి రెడీ అయిపోయాయి.
ఇంకొకటి ఉండిపోయింది. ఓకే, కాస్త వీటిని వెంటనే మనము ప్లేట్లోకి వేస్తే ఆయిల్ ఆయిలీగా ఉంటుందన్నమాట. కొంచెం సేపు ఆగి ఆయిల్ వడిగాక తర్వాత మనమైతే ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేద్దాం. ఇంకా 4 or 5 వస్తాయన్నమాట. ఇంకొక 4 or 5 వస్తాయన్నమాట. ఇక్కడ ఉన్నాయి కదా పొటాటో స్లైస్ అయితే. ఇది కాకుండా ఇంకా ఇంత బంగాళదుంప అయితే మిగిలింది. దీన్ని ఒక ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా వేసేస్తాను అనమాట. ఓ పని అయిపోతుంది. ఇది స్లైస్ చేయడానికి రావట్లేదు. ఇదిగో చూస్తున్నారా, ఈ ఆలుగడ్డ బజ్జీలు కూడా ఫ్రై అయిపోయాయి అన్నమాట. రెండో వైపు కొద్దిగా కాలాలి. ఈ లోపు అయితే ఇదిగోండి ఇందాక చూపించాను కదా, ఇవైతే ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా అయితే కట్ చేసేసాను. ఇవైతే ఆయిల్లో వేసేద్దాం. మొత్తానికి ఆలుగడ్డ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. అలాగే మన ఆకు బజ్జీలు కూడా అయితే రెడీ అయిపోయాయి. ఇక ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఆయిల్లో వేసేద్దాం. వాము ఆకు బజ్జీలు అయితే వేసేసాను, పొటాటో బజ్జీలు కూడా వేసేసాను. ఇదిగోండి ఇప్పుడైతే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే వేగుతున్నాయి అన్నమాట. కొంచెం వేగాలి, కొద్దిగా మనము కొద్దిగా మంట తగ్గించేసేయాలి. మరీ ఎక్కువ ఫ్లేమ్ కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే కొంచెం బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. లేకపోతే కలర్ మారిపోతుంది కానీ సరిగ్గా వేగవు. మీలో ఎంతమంది ఆయిలీ ఫుడ్ ఇష్టంగా తింటారు? ఇలా మిరపకాయ బజ్జీలని, ఆలుగడ్డ బజ్జీలు, ఆకుకూర బజ్జీలు, పకోడీలు, బోండాలు ఇలాంటివి మీకు నచ్చుతాయా? మీలో ఎంతమంది వీటిని ఇష్టపడి తింటారు? ఎంతమందికి అవేర్నెస్ ఉంది ఇవి తినకూడదు, మేము తినము, మాకు ఇష్టం లేదు అనే వాళ్ళందరూ కామెంట్ చేయండి. బరువు తగ్గాలి అనుకుంటే ఇలాంటి ఆయిలీ ఫుడ్ అయితే కంట్రోల్ చేయాలి కంపల్సరీ. బట్ పూర్తిగా అన్నీ అవాయిడ్ చేయలేం కదా, అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా. కాస్త మహేష్ బాబు గారు చెప్తారు కదా పద్ధతిగా తినాలి అని, అలా మనం పద్ధతిగా తింటూ తింటూ తగ్గుదాము. మన కాన్సెప్ట్ అయితే ఒకటి అండి.
కావాలంటే అది తిను, కానీ పద్ధతిగా తిను చాలు.
కాస్త మహేష్ బాబు గారు చెప్తారు కదా పద్ధతిగా తినాలి అని, అలా మనం పద్ధతిగా తింటూ తింటూ వెయిట్ లాస్ అవ్వాలి, బట్ ఫిట్గా అవ్వాలి.
కావాలంటే అది తిను, కానీ పద్ధతిగా తిను చాలు.
ఆ ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే చాలామందికి చాలా రకాల సమస్యలు ఉంటాయి. షుగర్లు, బీపీలు, లేకపోతే బోన్లో పెయిన్స్, లేకపోతే బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం చేసే డైట్ వల్ల మన ఫిట్నెస్ పోకూడదు అనేది నా ఒపీనియన్ అనమాట. నేను చాలాసార్లు చాలా డైట్లు చేసినప్పుడు చాలా చాలా సైడ్ ఎఫెక్ట్స్ కూడా నేను చూశాను. బట్ ఇప్పుడు కాదు, కానీ మనం ఎస్పెషల్లీ డైట్ వీడియోలు చేసినప్పుడు అప్పుడైతే దీని గురించి అయితే డిస్కస్ చేద్దాం. కామెంట్ చేయండి. ఇవాళ సండే వీడియో గార్డెనింగ్ వీడియోనే కానీ మనం హార్వెస్ట్ చేసాం కదా, అందుకని ఒక కుక్కరీ కూడా యాడ్ అయిపోయింది అనమాట. మొత్తానికి వేగిపోయాయి.
మన ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయాయి. యాక్చువల్లీ ఇవి ఇలా డైరెక్ట్గా వేయడం కంటే వేరే ప్రాసెస్లో చేస్తే చాలా బాగా క్రిస్పీగా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు అంత టైం లేదు కదా, జస్ట్ ఆ ప్రాసెస్ చేయడానికి టైం లేదు కాబట్టి ఇలా డైరెక్ట్గా వేసేసాను. చూసారా, ఇది మన సండే స్పెషల్ ఈవినింగ్ స్నాక్ అనమాట. ఫ్రెంచ్ ఫ్రైస్ ఉన్నాయి, ఇందులో వాము ఆకు బజ్జీలు ఉన్నాయి, పొటాటో బజ్జీలు ఉన్నాయి. ఇదనమాట. మొత్తానికి మనం ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ చేసుకున్నాం. తట్టడాయి. మీలో ఎంతమందికి ఈ ఈవినింగ్ స్నాక్ అంటే ఇష్టం, ఇష్టం లేదు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తిట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే తిట్టండి. మీ తిట్లు ఏవైనా చూసి, ఆ నెగిటివ్ కామెంట్లు చూసి ఇలాంటి ఫుడ్ అంతా నేను మానేస్తాను, అప్పుడు నేను కూడా ఇంకా సన్నగైపోతాను. సరే, ఇవాళకైతే ఎక్స్క్యూజ్ చేసేయండి, ఇలా ఆయిలీ ఫుడ్ అయితే తినేస్తాను అనమాట. సరే, టేస్ట్ చేసి చెప్తాను ఏది ఎలా ఉంది అని అయితే. నేను వాము ఆకు బజ్జీలు వేయలేదు, చామాకు వేసాను అనమాట. ఇదిగోండి, ఇది వాము ఆకు బజ్జీ అనమాట. బాగుంది. వామాకు ఫ్లేవర్ మరీ అంత ఎక్కువేం లేదు, శనగపిండి ఫ్లేవర్ ఉంది కాబట్టి తినొచ్చు, మా అబ్బాయి లాంటి వాళ్ళు కూడా తినొచ్చు. సరే చూద్దాం, టేస్ట్ చేయమని అడుగుతాను, వాడు ఏం చెప్తాడో చూద్దాము. బాగుంది, వాము ఫ్లేవర్ వస్తుంది అంతే, మనం ఏదో లీఫ్ వేసినట్టు అనిపించట్లేదు. పొటాటో బజ్జీ టేస్ట్ చేస్తున్నాను. వేడి వేడిగా ఉంది, బాగుంది. నాకు అరటికాయ బజ్జీలన్నా పొటాటో బజ్జీలన్నా చాలా ఇష్టం, మిరపకాయ బజ్జీలు కూడా బాగుంది. నెక్స్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే టేస్ట్ చేద్దాం, వేడివేడిగా ఉన్నాయి. కుక్ అయిపోయింది. ఉప్పు కారం అయితే ఇంకా వేయలేదు, ఇప్పుడు వేస్తాను. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చింది? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. పాజిటివ్ కామెంట్, నెగిటివ్ కామెంట్ ఏదైనా సరే ఆయిలీ ఫుడ్ మీద మీకున్న ఒపీనియను, ఈ వీడియో మీద ఒపీనియన్ కంపల్సరీ మీరు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఎవ్రీ డే వీడియోస్ వస్తాయన్నమాట, ఎక్కడా రెస్ట్ లేదు. 7 డేస్ కూడా వీడియోస్ వస్తాయన్నమాట. అలా ప్లాన్ చేశాము. దేవుడి దయ వల్ల అలాగే షెడ్యూల్ ప్రకారం పడాలని కోరుకుందాము. అస్సలు మిస్ అవ్వకండి. సండే అయితే గార్డెనింగ్, వెన్స్డే అయితే వెయిట్ లాస్ లేదంటే హెల్త్ రిలేటెడ్, మిగతా అంతా ట్రావెలింగ్. బట్ సాటర్డే ఒక్కటి మల్టిపుల్ కంటెంట్ ఏదైనా వస్తుంది, యూస్ఫుల్ కంటెంట్. అస్సలు మిస్ అవ్వకండి. TV21 the better choice. నేను మీ పుష్ప. Bye bye.
చూసారు కదా, ఇది ఇవాల్టి గార్డెనింగ్ వీడియో అనమాట. ఎవ్రీ సండే అయితే గార్డెనింగ్ వీడియో వస్తుంది. ఇంకా మనం ముందు రాబోయే ఎపిసోడ్లో మనం బయట గార్డెన్కి వెళ్ళి నర్సరీలకు వెళ్ళి కూడా మనం అయితే షూట్ చేద్దాం. డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలను అయితే చూద్దాం, అస్సలు మిస్ అవ్వకండి. ఇవైతే మనం ఇంట్లో పెంచుకునే మొక్కలు అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల ఛానల్ అయితే చాలా మందికి రీచ్ అవుతుంది. అలాగే మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే, అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం. రేపు ఎల్లుండి ట్రావెలింగ్ వీడియోస్ అయితే వస్తాయి. ప్రతి బుధవారం వచ్చి వెయిట్ లాస్ వీడియోస్ కానీ లేదంటే హెల్త్ రిలేటెడ్ కంటెంట్ ఏదైనా పోస్ట్ చేయడం జరుగుతుంది. అస్సలు మిస్ అవ్వకండి. Thanks for watching TV21 The Better Choice. నేను మీ పుష్ప.